లంచాలతో తమ జోబీలు నింపుకుంటున్న gvmc అధికారులు, చూసి చూడనట్టు ఉంటున్న ప్రజాప్రతినిధులు. ఇక వివరాలు చూస్తే శీలానగర్ రోడ్ నెంబర్ మూడు వెంకటేశ్వర కాలనీలో పీజీఎన్ కన్స్ట్రక్షన్స్ నిర్వహిస్తున్న అక్రమ కట్టడాల పోకడలపై National Human Rights Council chairman doctor Sampath మరియు సహచరులు అనుమతులకు మించి అక్రమ కట్టడాలపై gvmc అధికారులు పర్మిషన్ ఎలా ఇచ్చారంటూ అధికారులు మరియు ప్రభుత్వ ప్రజా ప్రతినిధులపై ప్రశ్నింపసాగారు. gvmc అధికారులు లంచాల బాటలో నడుస్తూ నాసిరక కట్టడాలకు అనుమతులు మంజూరు చేస్తే రేపు పోయేది ప్రజల ప్రాణాలు, వాటికి బాధ్యత అప్పుడు ఎవరు వహిస్తారని అధికారులను ప్రశ్నించారు. ఈ అక్రమ కట్టడాల ప్రతి దానిపై వివరణ మేము చూపించగలం, అధికారులకు రుజువు చేసుకునే దమ్ము ఉందా అని డాక్టర్ సంపత్ ఛాలెంజ్ చేశారు.
అండి, National Human Rights Council national chairman, నా పేరు డాక్టర్ సంపత్ కుమార్. ఈ మధ్యకాలంలో విశాఖపట్నంలో విశాఖపట్నం కొన్ని ఏరియాల్లో కొన్ని నిర్మాణాలు పేలవంగా ఉన్నాయి. వాటికి పెర్మిషన్లు ఎలా ఇస్తున్నారో gvmc అనేది కూడా అర్థం కావట్లా. లంచాలు పుచ్చుకొని ఇచ్చినటువంటి ఇచ్చి పుచ్చుకొని ఇస్తున్నట్టు అనిపిస్తుంది మాకు. ఏదో పుచ్చు ఏదో ఒక ప్రలోభ లేకపోతే, ఏదో ఒక లాభాపేక్ష లేకపోతే, బిల్డర్స్ బిల్డర్స్ వాళ్ళని పెంచి పోషించకపోతే, లంచాల మైకులు పెంచి పోషించకపోతే ఇటువంటి పేలవమైన బిల్డింగ్లు ఎలా తయారవుతాయి అనేది మాకు అనుమానంగా ఉంది. నెంబర్ వన్, ఈరోజు మేము మూడవ line road number three Visweswara కాలనీలో ఉన్నాము.
Road number three Visweswara colony,
ఇక్కడ ఒక బిల్డింగ్ ఉందండి. ఇది వెంకటేశ్వర కన Lakshmi Lakshmi residency అని ఉంది.
Lakshmi residency, Jagannatharao sir builder Jagannatharao.
ఇక్కడ Builder Jagannatharao అంటాడండి. బిల్డర్ జగన్నాథరావు గారు దీన్ని కన్స్ట్రక్షన్ చేస్తున్నారని తెలిసింది. ఇది యాక్చువల్గా ఇక్కడ పక్కన మీరు చూసుకుంటే ఈ వైపు ఒకసారి చూసుకోండి, ఈ పవర్ ఉంది కదా, ఈ పవర్ జీ ప్లస్ టూ దీనికి సంబంధించిన పవర్ సంబంధించింది. ఇది కట్టాల్సిన దానికంటే ఎక్స్ట్రా పైన, అంటే ఎటువంటి పెర్మిషన్ లేకుండా మరో రెండు ఫ్లోర్లు ఎక్స్ట్రా కట్టున్నారు ఈ బిల్డింగ్కి. ఈ దానికి పెర్మిషన్ ఎలా ఇచ్చారు, ఏ విధంగా ఇచ్చారు, అసలు ఏమీ అర్థం కావట్లేదు. ప్లానింగ్ బిల్డింగ్ ప్లానింగ్ సెక్రటరీకి ఫోన్ చేయడం జరిగింది. నేను ఒక గంటలో మళ్ళీ ఫోన్ చేస్తానని చెప్పారు. ఇవి ఏ విధంగా కన్స్ట్రక్షన్ అయిపోతున్నాయి, ఎలా పెర్మిషన్లు ఇస్తున్నారా, పెర్మిషన్ లేకుండా కడుతున్నారా, gvmc కళ్ళు మూసుకుని ఎందుకుంది, ఇటువంటి బిల్డింగ్స్ మీద ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు అనేది చాలా ఆశ్చర్యంగా ఉంది. ఒక రేపు పొద్దున్న ప్రమాదాలు జరిగితే మీ ప్రాణాలు కావు కదా, నాసిరకమైన కట్టడాలతో ఇది ప్రజలు పోతే అవి మీ ప్రాణాలు కావు కాబట్టి ఎవడు పోతే నాకేంట్లే, జనాలు జనాలు చేస్తే మాకేంటి, వాళ్ళే కదా పోతారన్న విధంగా ఇక్కడ gvmc అధికారులు మన కాంట్రాక్టర్లు వ్యవహరిస్తున్న తీరు చూస్తుంటే సిగ్గుపడాల్సిన విషయం. ఇటువంటివి చాలా కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఇవి ఒక చెరువులు కబ్జా చెరువులు కబ్జా చేస్తున్నారు, ఆ పార్కులు కబ్జా చేసేస్తున్నారు. ఇంకా ఘోరం, కోటనరవ అనే గ్రామంలో పార్కులు ఒక్క పార్క్ కనిపించడం. కోటనరవ గ్రామం ఇటీవల ఒక దీంట్లో ఒక పార్క్ మధ్య నుంచి రోడ్డుకు పెర్మిషన్ ఇచ్చేసింది గవర్నమెంట్. అంటే ఎంత సిగ్గుపడాలి అసలు, సిగ్గు లజ్జ ఉందా? మీ మీ ప్రాణాలు కావు కదా, ఎక్కడో మేము బ్రతుకుతున్నాం అనుకుంటున్నారు. ఎవరి ప్రాణాలతో ఆడుకుంటున్నారు, ఎవరి ఆస్తులతో ఆడుకుంటున్నారు? ప్రజల ఆస్తులు మీ ఇష్టం వచ్చినట్టు మీ మీరు అనుభవించడానికైనా? మీ పిల్లలు మీరు బాగుంటే చాలా, అంటే పక్కవాడి పిల్లలు పేదల పిల్లలు వాళ్ళ పిల్లలు కాదా, వాళ్ళ ప్రాణాలు కాదా అన్న వ్యవహారం మీరు వ్యవహరిస్తున్న తీరు అధికారులు ఆలోచించుకోవాలి ఒకసారి.
సార్, దీని వెనకతల రాజకీయ ఏదైనా రాజకీయ నాయకుల హ్యాండ్ ఉందంటారా, లేకపోతే వీళ్ళు బిల్డర్స్ కానీ ఈ వీళ్ళు ఓన్ మట్టుగా ఈ మట్టుగా యాక్షన్ తీసుకుంటారు?
ఆలో ఆలోచించుకోవాలి. ఒక అధికారి వాడి అధికారాన్ని నిలబెట్టుకోలేక రాజకీయ నాయకుడి తాలూకా తొత్తుగా వ్యవహరించాడు అంటే వాడు సిగ్గుపడాలి.
అవును.
ఓట్లు కావాలన్నప్పుడు మేము చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తామని ఆ మాటలు నిలబెట్టుకోలేక వచ్చి ఈరోజు ఇంత జరుగుతున్నా సరే పట్టించుకోకుండా ఆగిపోతే ఎలా? మీరు ఒకసారి అందరూ కూడా ఆలోచించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అధికారులకు చెప్తున్నా నేరుగా, మీరు ఇటువంటి నాసిరకం కన్స్ట్రక్షన్ల మీద దృష్టి పెట్టండి. ఒకసారి చూడండి కన్స్ట్రక్షన్, ఇక్కడ జీ ప్లస్ టూ ఉంది, పైన వైర్లు కూడా వైర్లు కూడా ఎలా ఉన్నాయో చూడండి, సరైనటువంటి ఇది లేదు.
సేఫ్ కూడా లేదు, వైర్లు కూడా అన్ని కట్ చేయాలి, చిన్నపిల్లలకి అందే విధంగా ఉన్నాయి.
ఏ చిన్న పిల్లడు వచ్చి ఇక్కడ అంటుకుపోతే ఎవడు ఎవడి బాధ్యత? ఎవరు ఏ విధంగా బాధ్యత వహిస్తారు? ఎవరు బాధ్యత వహిస్తారు? ఇటువంటి ఘోరమైనటువంటి కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి visakhapatnamలో, చూడట్లేదు కంప్లీట్గా. ఇటువంటివి ఈయన నాలుగైదు సేఫ్టీ లే సేఫ్టీ లే సేఫ్టీ లేనటువంటివి సేఫ్టీ లేనటువంటి కన్స్ట్రక్షన్లు నాలుగైదు చేస్తున్నట్టు వినికిడి, నాలుగైదు కన్స్ట్రక్షన్లు చేస్తున్నారు. ఇటువంటి కన్స్ట్రక్షన్స్ల వల్ల ఏ విధంగా ఉంటుందనేది ఆలోచి, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడొద్దు, నిర్లక్ష్య ధోరణితో వెళ్ళొద్దు, అధికారులు దృష్టి పెట్టాలి దీనిపైన, అధికారులు దృష్టి పెట్టాలి ఇటువంటి వాటిపైన.
అధికారులు దృష్టి పెట్టు.
మీ ఇష్టం వచ్చినట్టు బిల్డింగ్లకి పెర్మిషన్లు ఇచ్చేస్తారు, మీ ఇష్టం వచ్చినట్టు పార్కుల మధ్య నుంచి రోడ్లకు పెర్మిషన్ ఇచ్చేస్తారు. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, మీరు నిజంగా అధికార న్యాయ నీతివంతమైన అధికారులే అయితే మాతో పాటు రండి, మేము చూపిస్తాం. మేము మీడియా సమక్షంలో మీడియాతో పాటు మీడియా వస్తే మీడియాతో పాటు నిజమైన చాలామంది జెన్యూన్ మీడియా ఉన్నారు, జెన్యూన్ మీడియాను మేము రప్పిస్తాం. జెన్యూన్ మీడియా మధ్యలో మీకు ఎక్కడెక్కడ కబ్జాలు జరిగాయో చూపిస్తాం. మీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే, నిజంగా మీరు అధికారులకు చిత్తశుద్ధి, న్యాయం, చిత్తశుద్ధి ఇది ఉంటే వచ్చి మా మా మాతో పాటు వస్తే మేము చూసి చూపిస్తాం. ఆ కోటనరవ అనే ప్రాంతంలో నిజంగా ఎవరు ఎస్ వెంకట్రావు ఎవరు సమ్ సెక్రటరీ, ఎంత ఘోరమైన ఇదంటే ఒక్క మేము ఇచ్చిన ఒక్క కంప్లైంట్ ఫలాంది ఇది అధికార భూమి అని చెప్పినా సరే దాని మీద చర్యలు ఉండవు. ఏమిటి సార్ వెళ్ళాను సార్, చూసాను సార్, చెప్పేసి వచ్చాను సార్, కన్స్ట్రక్షన్ అయిపోతూనే ఉంటుంది. కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్ అయిపోతుంటుంది, వీడు వెళ్తుంటాడు, వెళ్ళి జోబులు నింపుకొని వచ్చేస్తుంటాడు ఆ సెక్రటరియట్. అటువంటి లంచగొండి సెక్రటరీలు నిజంగా ఇది చెప్తున్న బాధ మేము చెప్తాం, మేము రుజువు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే నిజంగా ఆయన సిన్సియర్ అధికారి అయితే దాన్ని ఎందుకు ఆపలేదు? లంచం ముట్టకపోతే దాన్ని ఎందుకు ఆపలేదు? ఒక వ్యక్తి కాదు, ఒక సంస్థ, ఇది వ్యక్తులు ఇస్తున్న ఫిర్యాదు కాదు, ఒక సంస్థ ఇచ్చిన ఫిర్యాదు మీద, సంస్థ సభ్యులు న్యాయ పోరాటం చేస్తున్న సంస్థ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదుల మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? మనం ఎప్పుడు కూడా మాటల్లో నీతి నిజాయితీలు కాదు, ప్రజల పరుల ప్రాణాలు ప్రజల ప్రాణాలు కాపాడలేని వాడు నాయకుడు కాడు, అధికారి కూడా కాదు. ప్రజల ప్రాణాలు కాపాడతామని మీకు ఉద్యోగం, మా పన్నులు ప్రజలు ఇచ్చినటువంటి పన్నుల మీద, ప్రజలు ఇచ్చిన కడుతున్నటువంటి దాని మీద, శిస్తుల మీద జీతాలు తీసుకుంటున్న మీరు అది చాలక, ఆ జీతాలు చాలక అడ్డదారులు తొక్కి తప్పుడు తప్పుడు పెర్మిషన్స్ ఇచ్చేసి, పనికిరాని పెర్మిషన్స్ ఇచ్చేసి మీకు జాబులు నింపుకొని మీ ఆస్తులు పెంచుకుంటే చాలా, అంటే ప్రజలు ఎలా పోయినా పర్వాలేదా అని National Human Rights Council N H R C తరఫున సూటిగా ప్రశ్నిస్తున్నాం. తప్పకుండా ఇలాంటి వాటి మీద దృష్టి పెట్టకపోతే తప్పకుండా సీఎంఓ దృష్టికి తీసుకెళ్తాం. ఎందుకంటే ప్రభుత్వాలు మారుతున్నాయి, ప్రభుత్వాలు మారుతున్నాయి, ప్రజల కష్టాలు మాత్రం తీరట్లా.
సార్ ఇలాంటి
మేము నీతివంతంగా పరిపాలిస్తాం, నిజాయితీగా పరిపాలిస్తాం, ప్రజల కోసం పరిపాలిస్తాం, అధికారులు చేస్తామని వచ్చినటువంటి ప్రతి రాజకీయ పార్టీ కూడా చివరికి వాళ్ళు ఏంటంటే ఆ పార్టీల సంస్థాగతలు అలాగే ఉండిపోతున్నాయి, వచ్చినటువంటి ప్రజల కష్టాలు ఇలాగే ఉంటున్నాయి. నిజంగా సిగ్గు, లజ్జ, చీము, నెత్తురు ఉంటే ఒకసారి చూడమనండి బిల్డింగ్స్ని. ఈ బిల్డింగ్ రెండు ప్లా ఎవరిచ్చారు? ఎక్స్ట్రా ప్లానింగ్ ఎవరిచ్చారు?
ఒక ఫ్లోర్ రెండు
ప్లానింగ్ అథారిటీ, ప్లానింగ్ సెక్రటరీకి ఎంత ముట్టింది? ఎంత ముడితే కళ్ళు మూసుకొని ఉంటుంది. ఇది పబ్లిక్ రోడ్డేగా, ఇదంతా పబ్లిక్ రోడ్డు కనిపిస్తుంది, రోజుకు పదిసార్లు తిరుగుతారు, ఈ బిల్డింగ్ కనిపించలేదు అని అంటే ఏమని చెప్పాలి?
ఫోన్ చేస్తే సమాధానం ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నారు.
సార్ ఇలాంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అవుతూ ఉంటే మీరు గవర్నమెంట్కి ఏం చెప్తారు?
చాలా రిఫరెన్సులు ఇస్తున్నామండి.
Okay sir.
ఇదే కాదండి, కోటనరవ పార్కు మధ్యలో రోడ్డు వేస్తున్నారు మొర్రు అని చెప్పి మీడియా వచ్చింది చేస్తే చిన్న పత్రికల్లో వచ్చిందట, పట్టించుకోరంట. అంటే పత్రిక అనేది పత్రికలకు అన్నిటికి కూడా కలెక్టర్ గారే కలెక్టర్ గారే జాయింట్ కలెక్టర్ కలెక్టర్ గారే.